ఏ ఆరోపణ చేసినటువంటిది ఈ రోజు వరకు నిరూపించుకోలేనటువంటి ప్రభుత్వం కూడా, చేతకాని ప్రభుత్వం కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. సిబిఐ మీద మీకు అంత మోజే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించమనండి. ఎన్ని రోజులని మీ కేసులు అలాగ పొడిగించుకుంటూ పోతారు? ఒకటి కాదు, రెండు కాదు, 43,000 కోట్ల రూపాయల కేసులు బెయిల్ మీద బయట ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు క్లియర్ చేసుకోలేకపోతున్నారు? ఎందుకు సిబిఐకి సహకరించలేకపోతున్నారు? అంటే మీరు మాత్రం స్టేల కోసం వెళ్ళొచ్చు కోర్టులకి, ఇంకెవరైనా సరే మీకు వ్యతిరేకంగా కోర్టులకి స్టేకి మాత్రం వెళ్తే మీరు వాళ్ళ మీద నిందలు మోపుతారా? ఇది సరైనటువంటిది కాదని తెలియజేస్తున్నాం. అలాగే మరో విషయం మీద కూడా ప్రస్తావించారు మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో మాట్లాడుతూ, ఈరోజు రిలీజియన్ పరంగా, మత పరంగా కూడా దాడులు పెరుగుతున్నాయని అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అది స్పష్టంగా కనబడుతున్నాయి. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రతిపక్ష పరంగా కానీ, సామాన్య ప్రజలు కానీ అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజే కాదు, గతంలో 13 జిల్లాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రకమైనటువంటి మత దాడులు ఎప్పుడు కూడా జరగలేదు. అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి మతం కూడా ఒకరికి ఒకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాం. ప్రతి పండగలు ఆనందంగా అందరం కూడా జరుపుకున్నాం. కానీ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మతపరంగా దాడులు పెరిగాయి. ముఖ్యంగా హిందువుల మీద, దేవాలయాల మీద ఎన్నడూ ఎరగనటువంటి రీతిలో తిరుమల తిరుపతి దేవస్థానం కానీ, సింహాచలం కానీ, విజయవాడ కనక దుర్గమ్మ కానీ, అలాగే అంతర్వేది కానీ ప్రముఖమైనటువంటి దేవాలయాలు, ఏదో గ్రామంలో ఒక పక్కన ఉన్నటువంటి చిన్న చిన్నవి కాదు, లక్షల మంది భక్తులు రోజు దర్శించుకుంటున్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో కూడా ఈరోజు దేవుడికే రక్షణ కల్పించలేకుండా ఇటువంటి దాడులు జరుగుతున్నాయనంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందినట్టే కదా. మీరు ఆ కేసెస్ అన్నీ కూడా సిబిఐని టేకప్ చేయమంటున్నారు. ఒకటున్నాయా, రెండున్నాయా? సుమారు 160 కేసులు ఉన్నాయి ఈరోజు, ఇటువంటివి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఎన్నని తీసుకోమంటారు? వాళ్ళు తీసుకునే ముందు, మీరు పార్లమెంట్లో మాట్లాడే ముందు నేను కోరినటువంటి కోరిక ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు ప్రభుత్వంలో ఎండోమెంట్స్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా రిజైన్ చేసి, మా వల్ల కావట్లేదయ్యా, మేము వైఫల్యం చెందాం, మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి ఏ కారణంతోనో ఈ హిందువుల మీద, దేవాలయాల మీద దాడులు పెరిగాయి, మరి మేము ఏమూ చేయలేకపోతున్నాం, మరి భవిష్యత్తులో కూడా మా వల్ల అవుతుందో లేదో మాకు తెలియదు, అందుకని మేము రాజీనామా చేసి ఈ కేసెస్ అన్నీ కూడా సిబిఐకి అప్పచెప్తున్నామని ఆ రకంగా చెప్పుంటే ప్రజలు విశ్వసించేవారేమో అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఇవేవీ కాకుండా ఏదో మీరు చేతులు దులిపేసుకున్నట్టు, మీకు ఏది పట్టింపులు లేనట్టు అన్నీ కూడా సిబిఐకి అప్పచెప్తామని అంటే రాష్ట్ర ప్రజలు ఏ రకంగా భావిస్తారన్నది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తర్వాత పాలన పక్కన పెట్టి ఎంత కష్టమైనటువంటి సమయంలో మన అందరం ఉన్నాం, కరోనా పరిస్థితుల్లో ఉన్నాం.
ప్రజల తాలూకా ప్రాణాలు ఏ రకంగా కాపాడాలని ప్రతి ఒక్కరూ కూడా గుబులుతో ప్రతిరోజు ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో పరిపాలన గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ ఇవన్నీ కూడా పనిచేయాల్సింది పోయి ఈరోజు గతంలో జరిగాయని చెప్పి తప్పుడు ఆరోపణలతో ఈరోజు పార్లమెంటు లాంటి వేదికను కూడా మిస్లీడ్ చేయడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయడం అనేది అత్యంత దారుణం అనేది కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు మరొక విషయం జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఢిల్లీ నుంచి నేను గుర్తు చేస్తున్నా. గతంలో ఆయన వచ్చారు ఢిల్లీ కూడా 2-3 సందర్భాల్లో వచ్చి చంద్రబాబు నాయుడు గారు సాధించలేకపోతున్నారు హోదా, నాకు అప్పచెప్పండి నేను సాధించుకు తెస్తాను, 25 ఎంపీలు ఇవ్వండి అన్నారు. ఏదో కాస్త ముగ్గురు మేము గెలిచినా 22 మాత్రం వైఎస్ఆర్ పార్టీ నుంచే గెలిచారు. ఎక్కడికి వెళ్ళింది ఆ పౌరుషం అని జగన్మోహన్ రెడ్డి గారికి అడుగుతున్నాం. ఆ రోజు 6 ఎంపీలు మీకుంటేనే రాజీనామా చేయండి, హోదా మేము తీసుకొని వస్తామని అన్నారే. 6గురితోనే మేము రాజీనామా చేస్తే కేంద్రంలో కదలిక వస్తుందని అన్నారు. ఈరోజు 22 మంది ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాయి ఆ హామీలు? ఎందుకు వదిలేయాలి? ఈరోజు 6 కొత్తగా మళ్ళీ రాజ్యసభకు కూడా మీకు 6 టీం ఉంది, 4 కొత్తగా వచ్చారు. మరి ఎందుకు వచ్చారు అని అంటే ఏ ఒక్కరు కూడా ఎక్కడ సమాధానం లేదు. ప్రతిరోజు వస్తున్నారు. ఏదో చంద్రబాబు నాయుడు గారే తెల్లవారు లేచినా రాత్రి పడుకున్నా ఆయన గుర్తొచ్చినట్టు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం తప్ప ఢిల్లీ వచ్చింది మనం హోదా గురించి పోరాడతామనేది ఒక్కరికైనా అంకిత భావంతో ఒక్క ఎంపీ అయినా పనిచేస్తున్నారు అనేది ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం హోదాను వినియోగించుకొని అంతమంది ఎంపీలను గెలిపించి ఇక్కడికి తీసుకొని వస్తే పార్లమెంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీసేటటువంటి విధంగా తప్పుడు ఆరోపణలతో న్యాయమూర్తుల మీద, న్యాయస్థానాల మీద బ్లాక్మెయిల్ చేయడానికి ఈరోజు పార్లమెంట్లో చేస్తున్నటువంటి తీరుని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మేము ఎవరూ ఏం భయపడట్లా, సిబిఐకి అప్పచెప్పుకున్నా ఏది అప్పచెప్పుకున్నా మేము భయపడట్లా. మేము న్యాయం నమ్ముకొని మేము పోరాడుతున్నాం. లోకేష్ అన్న కూడా ముందే చెప్పారు, 40 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వారిని మేము ఏ రకంగా ఒక ఆరోపణ చేసి ఏ రకంగా నిరూపిస్తామో కూడా మీరు భవిష్యత్తులో చూస్తారు. ఏ ఎమ్మెల్యే పేదల పట్టాల కోసం భూములు ఏ రకంగా అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించుకున్నారో ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా బయట పెడతాం, కోర్టులకు ఆశ్రయిస్తాం. ఎమ్మెల్యేలందరినీ కూడా బర్తరఫ్ చేసే విధంగా మా తాలూకా కార్యాచరణ కూడా ఉంటుందనేది వైఎస్ఆర్ పార్టీలో అవినీతి పాలు పడినటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఊరికే తప్పుడు ఆరోపణలు చేయడం కాదు, మీకు అసలైనటువంటి ఆరోపణలు ఉండి ఎవిడెన్సెస్తో సహా ఉంటే మీరు అనుకున్నట్టుగానే కోర్టులు కూడా మీకు సహకరించేవి, మీరు అనుకున్నట్టే వాళ్ళు జడ్జిమెంట్లు కూడా ఇచ్చేవి. కానీ మీరు ఏమీ లేకుండా ఏదో మీకు అధికారం ఉంది కాబట్టి కొంతమందిని మేనేజ్ చేసి కేసులు పెట్టి మీరు కోర్టుల దగ్గరికి వెళ్ళిపోతామని అంటే కోర్టులు ఎవ్వరికి కూడా తల వంచవు. మాకు కాదు, మీకు కాదు, ఎవ్వరికి కాదు, న్యాయానికే తల వస్తాయి న్యాయస్థానాలు. కాబట్టి న్యాయాన్ని నమ్ముకునే విధంగా, న్యాయాన్ని రాజ్యాంగాన్ని కాపాడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిపాలన మీద దృష్టి పెట్టి పరిపాలన గాడిలో పెట్టడానికి మీరు పని చేయండి.
ప్రతిపక్షం మీద దాడి చేయడానికి ఈ రకంగా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మీ మెడ ఉంచేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంటుందని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ విషయాలన్నింటినీ కూడా మరి ప్రజలకు కూడా ఒక మాట చెప్పాలనే విధంగా ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టాం. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎంతవరకైనా ఈ న్యాయ పోరాటాన్ని తీసుకెళ్తామన్నది కూడా మరి ప్రజలకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాం.